ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని రచించి మనల్ని గర్వపడేలా చేసిన ఘనత మహానీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ప్రపంచంలో మన దేశ రాజ్యాంగానికి అద్భుతంగా రచించి మనల్ని గర్వపడేలా చేసిన ఘనత బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కృషి వలనేనని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హనుమకొండలోని అంబేద్కర్ భవన్లో హన్మకొండ జిల్లా షెడ్యూల్ కులముల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134 జయంతి ఉత్సవాన్ని నిర్వహించారు.
తీసుకోవాలి. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు నుంచే ఇక్కడి నుంచే ప్రారంభించాలన్న ఆలోచనతోటి మేము అనుకోవటం జరిగింది. ఉన్నా మా దగ్గరికి కుమారన్న కానివ్వండి, మీరు కానివ్వండి, ఇక్కడ పెద్దలు, కమిటీ సభ్యులు, నిజంగా కూడా ప్రత్యేకంగా ఉత్సవ కమిటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా బాధ్యతలు తీసుకొని నా ఇంట్లో కార్యక్రమం తీరుగా ముందుబడి చేస్తున్నందుకు వారిని కూడా అభినందిస్తూ, మరి ఇక్కడ ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా మా దగ్గర దృష్టికి తీసుకొస్తే మేమందరం ఎమ్మెల్యేలం కానీ, ఎంపీలం కానీ, మంత్రులు కానీ కలిసికట్టుగా టీం వర్క్ చేస్తున్న సందర్భంలో ఉన్నటువంటి సమస్యలు ఏది వచ్చినా మా దృష్టికి తీసుకురండి. ఏదో రేపటికి దాటేసుకునే దారిని అవలంబించకుండా తక్షణం పరిష్కారం అయ్యే విధంగానే మేము చేస్తారన్న ఆలోచనతో ఉంటాం. అంతేకాకుండా ఇలా చూడండి, భవన్ ఎన్నో ఏళ్ళకి వెళ్ళినది రెనోవేట్ చేయడానికి నా సిడిఎఫ్ కేర్ కూడా నేను దీన్ని చేసుకుంటూ వచ్చిన. ఎందుకంటే దీన్ని ఒక రీజనబుల్ రేట్లలో పెట్టుకోగలిగితే సామాన్యునికి అందుబాటులో ఉండాలనే ప్రతి ఆలోచన కూడా మేము ఏదో దాటివేసే ధోరణియో లేకపోతే చూద్దాంలే అనే పదం లేదు మా దగ్గర, చేద్దాం అనే పదవితోటి పోతున్నాం. కాబట్టి మరి మీ అందరి ఆశీర్వాదంతో ఇలా ఈసారి శాసనసభ్యులుగా మేము ముందుకు రాగలిగిన ఇలా 134వ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సింది, రేపు ఎల్లుండి అధికార యంత్రాంగంతో కూడా కూర్చొని ఒక నెల పాటు డ్రగ్ అనేది లేకుండా జిల్లాలో అంబేద్కర్ గారి జయంతి నుంచి ప్రారంభించబోతున్నాం. దాని మీద కాంప్రమైజ్ అయ్యేది లేదు. రాజకీయ నాయకులు కూడా ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా మా పిల్లలు ఉన్నాడు, నా పిల్లల దోస్తున్నాడు అని కూడా అధికారులకు ఫోన్ చేయకుండా ఓ తీర్మానం చేసి దీని మీద ఎక్కడికక్కడ అణచివేయటానికి పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తానని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
సభ్యుల వారికి.
హిందూకు ఒక ముస్లింకు ఒక.